హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు jonna sangati ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా జొన్నలు ఒక గంట ముందరనే నానబెట్టి పెట్టుకుని ఒక బట్ట మీద ఆరేసుకోవాలా. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జొన్నలన్నీ వేసి వాటిలో మొత్తం రవ్వ మాదిరి పట్టి పెట్టుకోవాలి. ఉప్మా రవ్వ మాదిరి అట్లా నూక నూక పట్టి పెట్టుకుంటే బాగుంటుందండి. దీన్ని ఒక గంట ముందరనే నానబెట్టి పెట్టుకోవాలా. మనం అంతలోగా మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్, దానికి తగినంత కొంచెం సాల్ట్ వేసుకొని మనం గ్యాస్ మీద పెట్టుకుని అది కొంచెం బాగా ఉడుకుబట్టాలండి. ఉడుకుబట్టే లోపల మనం ముందుగా నానబెట్టి పెట్టుకుంటాం కదండి ఈ రవ్వ అనేది, ఆ రవ్వ మొత్తం అట్లా మొత్తం కలిపి దాంట్లో మొత్తం వేసేసి అలా ఉడుకు ఉడుకుతుంటుంది కదా, ఆ వాటర్లో మొత్తం వేసేసి బాగా కలపాలండి. కలపకపోతే అడుగునంతా రవ్వ అట్లే ఉంటుంది, ఉంటల మాదిరి కడుతుంది. అందుకోసం అయితే ఒక ఐదు నిమిషాలు అక్కడే ఉండి బాగా కలుపుకోవాలి. అడుగు అనేది అంతా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకొని ఉడుకుపట్టిన తర్వాత మనం పక్కకు వచ్చినా పర్లేదండి. అంతలో చూడండి, మనం బాగా ఉడికిన తర్వాత ఎట్లయిందో మన ఉప్మా రవ్వ మాదిరి బాగా రవ్వ రవ్వ ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, చాలా చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికి కాంబినేషన్ వచ్చేసి కొంచెం మనకు బుడ్డల చట్నీ మన ఇంట్లో ఏది ఏదైతే తింటారో దాంతో మనకు కావాల్సిన jonna sangati రెడీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. కొంచెం నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.